చాలామంది ఉన్నారు. యేసయ్య దగ్గరికి రాకుండా వారి పితరులు ఏ దేవతలని ఏ దేవుణ్ణి ఆరాధించారు అనబడిన వారిని ఆరాధించారో అలాగనే ఉండాలని, యేసుక్రీస్తు అంటే వాళ్ళు అప్పటి వరకు ఎప్పుడూ వినలేదు కాబట్టి ఈయనెవరో కొత్త దేవుడు మనకెందుకు అనేటువంటి ఒకలాంటి అపోహ. అయితే మనం గమనించాల్సిందంటే, అలాగని యేసయ్యని నిజమైన దేవుడని వీళ్ళు తెలుసుకున్న తర్వాత యేసు ప్రభువుని దేవుడిగా అంగీకరించి ఆయన మార్గంలో సాగాలని వీళ్ళు ఇష్టపడుతున్నారు. ఇలా ఇష్టపడినా కానీ అలా వెళ్ళకూడదు అని చాలా రకాలుగా వాళ్ళని ఇబ్బంది పెట్టారు, శ్రమ పెట్టారు, బాధ పెట్టారు. వాళ్ళు అంత బాధ కలిగినప్పటికీ బైబిల్లో రాయబడినట్టుగా యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకోమన్నట్టు వాళ్ళు ఆ దేవుని ప్రేమ ఏంటో రుచి చూశారు, దేవుడు ఎంత గొప్పవాడో రుచి చూశారు, అంటే తెలుసుకున్నారు. దేవుని యొక్క మహత్యం ఎంత గొప్పదో వాళ్ళు బాగా ఎరిగిన వాళ్ళు. అది వాళ్ళు అలా రుచి చూశారు లేదా తెలుసుకొని ఉన్నారు కాబట్టి వాళ్ళు ఏది ఏమైనా మా ప్రాణం పోయినా పర్వాలేదు కానీ మేము మాత్రం యేసు ప్రభువుని వెంబడిస్తాం అని చెప్పి గొప్ప ఉపద్రవంలో అంటే గొప్ప శ్రమలో కూడా దేవుడే కావాలి అనుకుని బ్రతికిన వారు ఈ తెస్సలోనికలో ఉన్న సంఘం. మీరు గమనించాల్సిందంటే కొందరికి యేసయ్య దగ్గరికి రావడానికి కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. ఆ ఇబ్బందులు కలిగిన సమయంలో మనం ఇబ్బందులు కలుగుతున్నాయి కదా అని ఇబ్బందుల వైపు చూడకుండా యేసుక్రీస్తును, ఎందుకంటే ఆయన నిజమైన దేవుడు, నిత్య జీవమై ఉన్నాడని యోహాను రాసిన మొదటి పత్రికలో మనం గమనిస్తాం. కాబట్టి ఆయన నిజమైన దేవుడు, నిత్య జీవమై ఉన్నాడు కనుక ఆయనను విశ్వాసం ఉంచడానికి ఎన్నో ఆటంకాలు అనేవి మన జీవితంలో వస్తాయి. వాటిని మన జీవితంలో ఎప్పుడూ కూడా లెక్క చేయకూడదు. మరి మనం అనొచ్చు, అదేంటండి దేవుని దగ్గరకు వద్దామంటే మరి ఇన్ని బాధలు ఎలా పడతామని, ఇన్ని కష్టాలు ఎలా అనుభవించాలి, ఇన్ని శ్రమల గుండా వెళ్ళి యేసయ్య నమ్మాలంటే చాలా కష్టం కదా అని అనిపించవచ్చు. కానీ వాస్తవం ఏంటంటే మన జీవితంలో ఏ శ్రమైనా ఏ బాధైనా దేవుడు ఎందుకు అనుమతిస్తాడు? ఒకటి, మనం ఎంతవరకు దేవుణ్ణి నమ్మాము, ఆయన ఎడల నమ్మకం కలిగి ఉన్నామనే దాన్ని పరీక్షించడానికి కొన్ని శ్రమలు దేవుడు మన జీవితంలో రాణిస్తాడు. అర్థమైందా మీకు? కొన్ని శ్రమలు ఎందుకు ఇబ్బందులు మనకు వస్తాయి అంటే ఆయన మీద ఎంతవరకు మనం విశ్వాసం ఉంచాము, నమ్మకం ఉంచాము అనేది, ఆ నమ్మకత్వాన్ని, ఆ నమ్మకాన్ని, విశ్వాన్ని విశ్వాసాన్ని తెలియచేయడానికి, అర్థమవడానికి అందుకోసం దేవుడు కొన్ని శ్రమలను మన జీవితంలో అనుమతిస్తాడు.
రెండవది, ఈ భూమి మీద శ్రమలు మనం అనుభవించడం ద్వారా ఆ శ్రమ వెనకాల దేవుడు ఏదో ఒక మేలు మనకు అనుగ్రహించడానికి, మనలో ఉన్న విశ్వాసం, మనం దేవుని మీద ఉన్న విశ్వాసం ఇంకా కొంచెం పెరగడానికి, మన విశ్వాసం అనేది అమూల్యమైన విశ్వాసంగా, విలువైన విశ్వాసంగా, శ్రేష్టమైన విశ్వాసంగా మారడం కోసం దేవుడు కొన్ని శ్రమల గుండా మనం తీసుకెళ్తాడు. కాబట్టి శ్రమలు వచ్చినప్పుడు బాధపడద్దండి. ఇప్పుడు డాక్టర్ గారు ఇంజక్షన్ ఎందుకు పొడుస్తాడు? జ్వరం తగ్గడానికి పొడుస్తాడు, అంతేనా కాదా? వాళ్ళు ఇంజక్షన్ పొడుస్తుంది, నొప్పి వస్తుంది నాకు వద్దంటే ఏముంది? జ్వరం తగ్గదు కదా. దేవుడు కూడా అంతే. మన విశ్వాసము అమూల్యమైన విశ్వాసంగా మారడం కోసం దేవుడు ఏం చేస్తాడంటే కొన్ని శ్రమలు గుండా తీసుకెళ్తాడు. అంటే మీరు అనొచ్చు, అన్నయ్య అమూల్యమైన విశ్వాసంగా మారితే ఏం జరుగుతుంది అని. ఏం జరుగుతుందో కూడా చెప్తాను వినండి. అలా అమూల్యమైన విశ్వాసంగా మారడం ద్వారా శ్రమల్లో మీరు దేవుని కోసం గట్టిగా, స్థిరంగా, దృఢంగా దేవునిలో నిలబడడం ద్వారా మీలాగా ఇంకెవరైనా యేసయ్య దగ్గరికి రావాలి అనుకున్న వారికి శ్రమ వచ్చిందనుకోండి, ఆ బాధపడుతున్నప్పుడు మీరు వాళ్ళకి చెప్పగలుగుతారు, నాకు ఈ శ్రమ కలిగినప్పుడు కూడా యేసయ్య నన్ను ఇలా ఆదరించాడు, యేసయ్య నన్ను నిల నిలబెట్టాడు. ఆ శ్రమ వచ్చినప్పుడు.